ఒక కథతో స్టార్ట్ చేసుకుందాం. ఏమిటంటే ఫ్రెండ్స్, మరి బుద్ధుడు ఎంతోమందికి ఆ జ్ఞానాన్ని, ఎన్లైటన్మెంట్ నేర్పించిన తర్వాత ఆ ఎన్లైటన్మెంట్ అనేది ఆ బుద్ధుడి సమయంలో కొంతమంది ఎన్లైటెండ్ అయ్యారు. తర్వాత ఇంకా నెక్స్ట్ చాలా ఎక్కువ మంది ఎన్లైటెండ్ అయింది ఎప్పుడు అంటే అశోకుని సమయంలో అన్నమాట. అశోక చక్రవర్తి తను ఎంతో మందితో యుద్ధం చేసిన తర్వాత అర్థమైందనమాట. గొప్ప యుద్ధం జరిగింది, కొన్ని లక్షల మంది చనిపోయిన తర్వాత ఆ యుద్ధం అంతా ఎందుకు జరిగిందని చెక్ చేస్తే ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల, తెలిసిన వాళ్ళే అది యాక్చువల్గా ఆ చిన్న క్లారిఫికేషన్ లేకపోవడం వల్ల అర్థం జరిగింది అని అర్థమవుతుంది అన్నమాట. మీరు సల్ షారుఖ్ ఖాన్ the Ashoka అని ఒక మూవీ ఉంటుంది. ఆ మూవీ ఎంత ఎవరైనా చూసారా? షారుఖ్ ఖాన్ కరీనా కపూర్ అనుకుంటా మూవీ. ఓకే, అందులో అంటే ఒక్క నిమిషం, బ్యాక్గ్రౌండ్లో సౌండ్ వస్తుంది, వన్ సెకండ్ మ్యూట్ చేస్తాను. అనిల్ గారు <laughs> ఓకే. సో అంత గొప్ప యుద్ధం అయింది, ఎంతో మందిని అశోకుడు చాలా తెలివిగా వాళ్ళు చంపేయడం జరుగుతుంది. అశోకుడు ఒక మరి అంత యుద్ధంలో ఎంతో రక్తం వచ్చి ఏరులై పారుతుంది అన్నట్టుగా అలాంటి యుద్ధం లోపల చూస్తే అంటే ఒక యుద్ధం అసలు అవ్వాల్సిన అవసరం లేకుండేదన్నమాట. ఎప్పుడైతే అశోకుడికి అర్థమైందో అనవసరంగా ఇంత లక్షల మంది చనిపోయారే, ఒక చిన్న దేనికి అంటే నా తన రాజ్యంలో చక్రవర్తిగా ఉండాలన్న కోరిక వల్ల ఏదో చిన్న చిన్న వాటి విషయాల లోపల ఇంతమంది చనిపోవడం చూసేసరికి ఆ రోజు అతనికి ఆలోచిస్తాడు. అప్పటికి అశోకుడికి
Excuse me master
ఒక
master sometimes మీ వాయిస్ బ్లర్ అయిపోతుందండి.
బ్లర్ అవుతుందా మేడం? ఓకే అయితే
వీడియో కూడా అండి.
ఓకే అయితే వన్ సెకండ్. ఇప్పుడు ఓకే, ఇప్పుడు బాగానే ఉందా? మధ్యలో కాల్ వచ్చింది దాని గురించా? ఇప్పుడు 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 కూడా అలానే అవుతుందా?
ఇప్పుడు ఓకేనండి. Two times.
ఇప్పుడు ఓకేనా? ఓకే, యా. మధ్యలో కాల్ వస్తే అది రిజెక్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఫోన్లోనే తీసుకుంటున్నాను కదా. ఆ టైంలో ఒక జస్ట్ ఒక టెన్ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ ఉండొచ్చు, పర్వాలేదు. ఓకే, అయితే తను అశోకుడు చిన్న తమ్ముడు ఉన్నాడు అనమాట. తను ఏంటంటే ఫస్ట్ నుంచి రాజ్యం అవసరం లేదు, నేను సన్యాసంలో ఉంటాను అని చక్కగా బుద్ధ సన్యాసంలో ఉంటూ ఆయన అప్పటికి చాలా విషయాలు నేర్చుకుని ఉంటాడు. ఈ ధ్యానం ఎలా చేయాలి, మనసును ప్రశాంతంగా ఎలా ఉంచుకోవాలి, కోపం లేకుండా ఎలా ఉండాలి, అందరినీ ప్రేమతో ఎలా ఉండాలి అని నేర్చుకుని ఉంటాడు బుద్ధుడు, అతను అశోకుని యొక్క తమ్ముడు. ఆ విషయం అశోకుడికి ఇంత యుద్ధం చేసి అంత చేసింత అర్థమవుతాం, నేను నేర్చుకోవాల్సింది ఈ సబ్జెక్ట్ నేర్చుకోవాలని అర్థమవుతుంది. అర్థమయ్యి అశోకుడు నేర్చుకున్న తర్వాత వెంటనే ఈ సబ్జెక్ట్ అందరికీ తెలియాలి, అందరికీ వెళ్ళాలి అని ఆకాంక్షతో చక్కగా నాకు తెలిసిన పది మందికి చెప్పాలన్న ఆ పొంగి పొర్లే ఆనందంతో ఆయన ఏంటంటే అందరికీ రాజ్యమంతరికీ నేర్పించారు. రాజుగా ఉన్నప్పుడు అందరికీ నేర్పించవచ్చు. అందుకే మీరు అందరూ కూడా గొప్ప గొప్ప పొజిషన్స్లో ఉన్నప్పుడు ఎంత పొజిషన్ అంటే మీ కింద వాళ్ళందరికీ ఈజీగా నేర్పించవచ్చు కదా. మీరు టీచర్స్గా ఉన్నప్పుడు స్టూడెంట్స్కి ఈజీగా నేర్పించవచ్చు. ఎంత చిన్న ఏజ్లో నేర్చుకుంటే అంత గొప్పగా ఈ విద్యను ఉపయోగించుకోగలుగుతారు. ఓకే, తర్వాత అలానే ఎటువంటి పొజిషన్లో ఉన్నా కానీ, ఓకే, అధికారము ఉన్నా కానీ, ఎంప్లాయ్మెంట్ జాబ్ ఇచ్చే వేరే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే పొజిషన్లో ఉన్నా కానీ, అందుకే ఫ్రెండ్స్ నేను కూడా ఒక లక్ష మందికి జాబ్స్, స్పిరిచువల్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చి అందరికీ వాళ్ళందరికీ కంపెనీనే చక్కగా ఆ ధ్యానము, వాళ్ళ ఆధ్యాత్మిక వికాసము, వాళ్ళ ఆనందము, ప్లస్ శాలరీ, వాళ్ళ కుటుంబ పోషణకు సంబంధించిన అన్ని చూసుకునేటట్టుగా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, స్పిరిచువల్ ఎంప్లాయ్మెంట్ రావాలి అని నేను ఒకటి ఒక విజన్ ఉంది ఫ్రెండ్స్. దానికి మీ అందరి సహకారము, సహాయ సహకారాలు కూడా చక్కగా నాకు కావాలి. ఓకే, నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. మీరందరూ కూడా ఎంత చక్కగా వీలైతే అంత ప్లాన్ చేద్దాము, వర్కౌట్ చేద్దాము. మనము ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఈ ఈ సిచ్యువేషన్లో. ఓకే, ఎంతోమందికి నేర్పించాల్సిన, తయారు చేయాల్సిన అవసరం ఉందన్నమాట. ఎంతోమంది మాస్టర్స్గా, గొప్ప గొప్ప మాస్టర్స్గా అశోకుడు తయారు చేసి ఆయన శ్రీలంకకు పంపించారన్నమాట. అలా పక్క దేశాలకు పంపించారు, అన్ని దేశాలకు పంపించారు. అన్ని దేశాలకు అప్పుడు బుద్ధిజం కంప్లీట్గా భూమంతా బాగా స్ప్రెడ్ అయింది. అప్పుడు ఇప్పటికీ శ్రీలంకలో వాళ్ళు ఎప్పుడైతే అశోకుడి కాలంలో ఒక అతను వచ్చి ఎన్లైటెన్ పర్సన్ని పంపి ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క ఎన్లైటెన్ పర్సన్స్కి పంపించేవాళ్ళు. ఎప్పుడైతే వెళ్ళాడో ఎన్లైటెన్ పర్సన్, ఆ రోజుని ఇప్పటికీ శ్రీలంకలో ఒక ఫెస్టివల్గా చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ రోజున అది ఆయన రావడం వల్ల శ్రీలంకకు ధర్మం వచ్చింది, జ్ఞానం వచ్చింది, ఆ బుద్ధత్వం వచ్చింది అని చాలా గొప్పగా శ్రీలంక వాళ్ళకి మన ఇండియన్స్ అంటే ఎంత గొప్ప గౌరవమో మరి అక్కడ. అలా ఫ్రెండ్స్. సో అయితే అక్కడ ఎంత ప్రాక్టీస్ చేసేవారంటే అసలు అందరూ ఆ టైం లోపల ఈ ఎన్లైటన్మెంట్ అంటే ఏంటంటే ఫ్రెండ్స్, ఇది స్టార్ట్ అవుతుంటే మిగతా వాళ్ళందరూ కలిసి చేస్తుంటే చేస్తుంటే వస్తుంది, పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడిప్పుడే మళ్ళీ ఒక ఒక ధ్యాన ప్రభంజనం మారుమోగుతుంది, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. దీని లోపల ఎన్నెన్నో గొప్ప గొప్ప అదేంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఫస్ట్ మనం ఆనంద స్వరూపులుగా మారిపోతాం అన్నమాట. మనం అన్ని ప్రాబ్లమ్స్ స్టేట్ నుంచి ప్రాబ్లమ్ లెస్ స్టేట్ వరకు వచ్చేస్తాం ఫస్ట్.
వచ్చేసిన తర్వాత ఇంకా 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 ఎన్నో మిరాకిల్స్, ఇంకా ఇంకా ఎన్నో శక్తులు, శక్తి అంతా కూడా ఏదో విధంగా మేనిఫెస్టేషన్ అవడం స్టార్ట్ అవుతుంది అన్నమాట. రకరకాలుగా మంచి పనులకు ఉపయోగించడం స్టార్ట్ అవుతుంది. అలా బిల్లపోతూ బిల్లపోతూ మనము అనుకున్న పనులన్నీ సంకల్ప శక్తితో నెరవేర్చుకునే స్టార్ట్ అవుతాయి. అది ఇంకా స్టా అలా ఇంకా సమాజ శ్రేయస్సు గురించి మనం పాటుపడడం స్టార్ట్ అవుతుంది. అలా ఇంకా ఎన్నో లోక కళ్యాణం గురించి ఎన్నెన్నో విషయాలు జరుగుతూ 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 వెళ్తే తర్వాత ఒక టైంలో చూస్తే ఇదంతా సాధ్యమేనా అన్నంతగా గొప్ప సమాజం అందరూ కలిసి చేయడం వల్ల అంత లాభాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ టైంలో క్లియర్గా వాళ్ళ స్క్రిప్చర్స్లో రాసుకుని ఉందన్నమాట. ఆ టైంలో అంట శ్రీలంకలో పొద్దునంతా కూడా ఈ ధ్యానం చేసిన ఎన్లైటెన్ పర్సన్ అందరూ ధ్యానం చేయడం, ఎన్లైటెన్ అయిపోవడం, ఎన్లైటెన్ అయితే పవర్స్ రావడం అన్నమాట వాళ్ళకి. తర్వాత వచ్చింది. సో యా సారీ ఫ్రెండ్స్, అలా ఎంతో మంది ఎన్లైటెన్ అయిన తర్వాత ఒక రోజంట అక్కడ శ్రీలంక అతను నాకు కలిసినప్పుడు చెప్పాడనమాట. మా రాజు గారు ఒక టైంలో రాజు అంట ఒక చాలా మంది ఎగురుతూ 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 ఉంటే పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎగురుతూ ఉన్నా అని చెప్పి ఎగురుతూ ఉంటే పంట పొలాల మీద నీడ నీడ పడుతూ సూర్యకిరణాలు సరిగా రావట్లేదని చెప్పి ఒక రైతు చెప్తే రాజు ఒక రూల్ కూడా పెట్టాడంట, పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎగరకండి, ఈవినింగ్ ఫోర్ తర్వాత ఎగరండి. <laughs> అంత అలాంటి అంతగానం అభివృద్ధి చెందారన్నమాట అప్పుడు ఆ టైంలో. ఓకే, సో అది ఆధ్యాత్మికంగా. ఇప్పుడు మనం ఇంకా ఇంకా నెక్స్ట్ లెవెల్లోకి వస్తాము. ఏంటంటే ఇది ఈ యంత్రము, మెషినరీ, సో అన్ని కంప్యూటర్స్, ఇంకా ఎన్నెన్నో టెక్నాలజీ అంతా కూడా బాగా గ్రో అయింది చాలా చక్కగా. ఇంకా ఇంకా అంటే ఇక్కడ ఏంటంటే మంచితనము, ఆ ప్యూరిటీ, ధర్మము అనేది కూడా అనేది వస్తుంటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, టెక్నాలజీ ప్లస్ ధర్మము రెండు మ్యాచ్ మిక్స్ అండ్ మ్యాచ్ అవుతే ఇంకా గొప్పగా ఉంటుందన్నమాట ఆ విధంగా. సో ఫ్రెండ్స్ ఇదంతా కూడా అందుకే అంటుంటారనమాట ఏంటంటే కలియుగం లోపల అన్ని అక్రమాలు అన్యాయాలు జరుగుతున్నాయని మన ఋషులు ఎప్పుడో చెప్పారు. కానీ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, దానన్నింటినీ మనం మార్చొచ్చు. మనం ఎక్కడ ఉంటే అక్కడే సత్యయుగం ఉంటుంది మన చుట్టూరంగా. ఎందుకంటే మన ధ్యానంలో యొక్క శక్తి అటువంటిది ఫ్రెండ్స్. గుర్తుంచుకోండి, సత్యయుగం ఎక్కడ ఉంటుంది, ధ్యానంలో ఎక్కడుంటే అక్కడ సత్యయుగమే అందరూ కూడా. ఎందుకంటే అటువంటి ఫ్రీక్వెన్సీస్ మనకు వస్తూ ఉంటాయి అన్నమాట.
ఇది నేను ఎగ్జాంపుల్ చెప్తాను ఒకటి. ఇలాంటి ఎన్నెన్నో లైఫ్లో ఎన్నెన్నో చూసా చూసి చెప్తున్నాను. ఓకే, మనం అంతా కూడా మన చుట్టూరంగా అన్ని సపోర్టింగ్ ఫ్రీక్వెన్సీస్ అందరూ కూడా మనకు చక్కగా సపోర్ట్ చేస్తూ వెళ్తారు. మనం మనము అంతటి చక్క గొప్ప వైబ్రేషనల్ స్టేట్కి వెళ్తూ ఉంటాం అన్నమాట. మనం అందరి మంచి కోరే స్థితి వెళ్ళినప్పుడు అందరూ మనకు కూడా మంచి చేయక ఆటోమేటిక్గా తపన పడుతూ చేస్తూ ఉంటుంటారు ఫ్రెండ్స్. సో ఒకసారి నేను చెన్నైలో వెళ్ళాను. చెన్నైకి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తుండేవాళ్ళు అనమాట, ఏంటంటే మాస్టర్ ఇక చెన్నై లోపల అంటే నా కొలీగ్ చెప్పేవాడు అనమాట, ఏంటంటే నేను చెన్నై అతన్నే, నేను చెన్నైకి వెళ్ళి రైల్వే స్టేషన్కి వెళ్ళి మా ఇంటికి వెళ్దామంటే మామూలుగా యాభై రూపాయలు తీసుకుంటారు ఆటో వాడు, కానీ యాభై రూపాయలు అంతే అంతే బిల్ పడు అంతే పడుతుంది వాడికి. కానీ నేను వెళ్తే నాకు రెండు వందల రూపాయలు అన్నాడు. నేను అన్నాను తమిళంలో నేను నేను తమిళ అతన్నే, నా ఇల్లుకే ఒంటికే నా ఒరిజినల్ పర్మనెంట్ హౌస్కే వచ్చాను, నాకు చెప్పకు అంటే అయితే ఎయిటీ రూపీస్ ఏంటి సార్ అంట అంట. ఎయిటీ కూడా ఎందుకు బ్రదర్, నాకు ఎప్పుడు వస్తున్నా పోతూ ఉంటా, యాభై కదా అంటే అట్లా. అంటే ఏంటంటే తెలియని వాడికి అంటే అక్కడ చెన్నైలో ఆటో వాళ్ళు ప్రపంచంలోనే పూర్తిగా ఎక్కడ ఆటో వాళ్ళు ఎక్కువ డబ్బులు చార్జెస్ ఎక్కువ అవసరమైన దానికన్నా ఎక్కువ చార్జ్ చేస్తారంటే చెన్నై వాళ్ళని పేరు పొందింది అనమాట చెన్నై మన ఇండియాలో. అటువంటి చెన్నైకి వెళ్ళేటప్పుడు నేను అమెరికాకు అమెరికా యుఎస్ కాన్సులేట్కి వెళ్ళేటప్పుడు అమెరికా వీసా గురించి అప్పుడు నేను అందరూ చెప్తుండే అనమాట, హే నువ్వు అక్కడ దిగిన తర్వాత రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత అక్కడి నుంచి నువ్వు గెస్ట్ హౌస్కి వెళ్ళడానికి ఇంత రూపాయి ఇంత రూపాయలు ఇవ్వవు ఆటో వాడికి, అక్కడి నుంచి గెస్ట్ హౌస్ నుంచి మళ్ళీ యుఎస్ కాన్సులేట్కి ఇంతే ఇస్తా అని చెప్పు, పక్కా ఇంతే ఇస్తా అని చెప్పి ముందే మాట్లాడు అలా అని చెప్తుండేవాళ్ళు. సరే అని వాళ్ళు చెప్పాను, ఓకే వెళ్ళాను, యుఎస్ కాన్సులేట్కి వెళ్ళాను, వచ్చాను. అప్పుడు వీసా నేను క్వశ్చన్ అడిగారు, ఒక క్వశ్చన్ ఏంటంటే నేను ఏం వర్క్ చేస్తున్నా అంటే నేను న్యూస్ పేపర్లో వర్క్ చేస్తున్నాను అన్నమాట. టైం న్యూయార్క్ టైమ్స్ న్యూస్ పేపర్లో వర్క్ చేస్తున్నాను అన్నమాట. అంటే అదేంటంటే వాళ్ళు నేను న్యూయార్క్ టైమ్స్ న్యూస్ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ సెక్షన్ ఒక యాప్లో వర్క్ చేస్తున్నాను. అడ్వర్టైజ్మెంట్ ఏం చేసినా కానీ దానిలో సిస్టంలో వచ్చి అది యాడ్ కరెక్ట్గా సైజ్లో అవన్నీ చెక్ చేసుకుని దానిలో వెళ్ళిపోతున్నాం. అది అక్కడ వరకు నాకు తెలుసు. ఆ సెక్షనే నేను వర్క్ చేస్తున్నాను. అందులో ఒక ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ మంత్స్ నుంచి వర్క్ చేస్తున్నా. అందులో ఆమె క్వశ్చన్ ఏంటంటే అది న్యూయార్క్ టైమ్స్ ఇది ఇది పెయిడ్ వర్షన్ అంటే పెయిడ్ పేపరా లేకపోతే ఫ్రీ పేపరా అడిగింది అనమాట. అంటే పెయిడ్ అంటే అంటే నాకు అప్పుడు అర్థం కాలే, అరే ఇప్పుడు ఏం చెప్దాము క్వశ్చన్, పెయిడ్ అని చెప్తామంటే అరే డబ్బులు డబ్బులు అని ఆలోచిస్తారేమో, ఫ్రీ అని చెప్తే ఫ్రీ దానికి అంత నీకు వీసా ఎందుకు అంటారేమో, అసలు పే అంటే ఏం చెప్తే బెటర్ అనేసి నాకు అర్థం కాలే. అంటే మరి పెయిడ్ పేపర్ అంటే అర్థం కాకుండా ఇంకా ఒక్క సె ఒక పది సెకండ్లు ఆగిపోయి ఆన్సర్ చెప్పడానికి. నాకు తెలియదు అది ఏంటో మరి, అది అది ఆ పేపర్ ఏం పేపరో మనకు తెలియదు. అక్కడ మనం ఒకవేళ ఏది చెప్పినా వారికి తెలుసు అనుకో, ఆమెకి ఆమె నన్ను అడిగితే మరి తప్పు కూడా అయ్యి ఉండొచ్చు కదా. తర్వాత చెప్పాను అనమాట, అది ఆన్లైన్ పేపర్ అని చెప్పాను, ఆన్లైన్లో వస్తుందని చెప్పాను. అది చెప్పేటప్పుడు నేను నవ్వుతూ చెప్పా <laughs> ఆన్లైన్ పేపర్ అని చెప్పాను. అనగానే వెంటనే ఆ నవ్వు అనేది అంటే ఆవిడ కూడా నవ్వేసింది అనమాట. ఓకే, కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. ఏంటంటే వాళ్ళకి, వాళ్ళకి మనకి మధ్యలో ఒక చక్క ఇంత ఒక రెండు ఇంచుల ఒక గ్లాస్ వాల్ ఉంటుందన్నమాట. ఆ గ్లాస్ వాల్ లోపల ఏంటంటే ఉండడం వల్ల ఏంటంటే మన వైబ్రేషన్స్ కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటే ఆ గ్లాస్ వాల్ నుంచి వెళ్ళకుండా ఉండడానికి వైబ్రేషన్స్ వల్ల కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ చేయడం జరుగుతుందని చెప్పేసి చాలా గ్లాస్ వాల్ ఉంటుంది. వాళ్ళు చక్కగా మై వాళ్ళు సౌండ్ ఒక స్పీకర్లో మైక్రోఫోన్లో ఉంటుంది, అది మనకు వినిపిస్తుంది. మన స్పీకర్ నుంచి మనం మాట్లాడితే వాళ్ళకి వినిపిస్తుంది, అంతే. చక్కగా అంత థిక్ వాల్ ఉంటుంది, బుల్లెట్ ప్రూఫ్ వాల్ కూడా ఉంటుంది అన్నమాట. అటువంటి అటువంటి ఉన్నా కానీ బట్ నవ్వడం అయితే వాళ్ళకి కనిపిస్తుంది కదా, కనిపించేసి ఆవిడ కూడా నవ్వేసి వెంటనే ఓకే చెప్పేసింది అప్పటికప్పుడే, your visa is approved అని చెప్పేసింది, మీకు కన్ఫర్మ్ అయిపోయింది వీసా అమెరికాకి అంటే అంత క్లారిటీ ఇచ్చేసింది. నేను సరే అనేసి చాలా సంతోషంలో ఉన్నాను, వచ్చేసాను. వచ్చేసిన తర్వాత అప్పుడేంటి ఈవినింగ్ పూట టైం ఉంది, నెక్స్ట్ డే మార్నింగ్కి ఏమో ఉంది మన అదేంటి ఆ రోజు నైట్కే అనుకుంటా, అదేంటి ట్రైన్ ఉంది, బట్ నాకు ఈవినింగ్ చాలా టైం ఉందన్నమాట. సరే మూవీకి వెళ్దాం అనేసి లంచ్ చేసేసిన తర్వాత మూవీకి వెళ్దామని అక్కడ ఆటోలో కూర్చున్నాను. అక్కడ ఆటో అతను పిలిచేసి దగ్గరలో ఉన్న మూవీ థియేటర్ తీసుకెళ్ళు అన్నాను అనమాట. తీసుకెళ్ళు అంటే ఎంత అన్నాను, ఎంత అంటే ఫార్టీ రూపీస్ అన్నాను. సరే అనేసి వెళ్ళాను. వెళ్తే అప్పుడు చూస్తే అతను దాదాపుగా మూడు కిలోమీటర్ల వరకు తిప్పినట్టు అనిపించింది నాకు. మూడు మూడున్నర కిలోమీటర్ల వరకు తీసుకెళ్ళాడు తను, దగ్గరలో ఏంటి దూరంగానే ఉంది. అప్పుడు నేను అదేంటి అప్పుడు అనిపించింది అనమాట, ఫార్టీ వన్ సార్ చూస్తుంటే నాకు అనిపించింది, అరే ఇది ఇతనేంటి మనకు మామూలుగా మా ఫ్రెండ్ చెప్పిన మూడు కిలోమీటర్స్ దానికి రెండు వందలు అడిగాడు, కొన్ని ఎనభై రూపాయలకి అతను అదేంటి మాట్లాడారు కదా, ఇతనేంటి నలభై రూపాయలు అడిగాడు ఏంటి, అది కూడా నేను నలభై రూపాయలు అంటే అంత అంత క్లియర్గా ఎలా ఉన్నాడు, ఇంత దూరం అతను తెలుసు అనిపించింది అనమాట. నాకు అనిపించింది అంటే ఓకే మన ఫ్రీక్వెన్సీ ఎలా ఉందో అలానే ఆటోమేటిక్గా వాళ్ళు లైక్ అట్రాక్ట్స్ లైక్ అందరూ మన ధర్మంగా ఉన్నాం కాబట్టి ధర్మమై ధర్మమైన వ్యక్తులు మాత్రమే మనకు అలా వస్తుంటారు మనకు. అప్పుడు అర్థమైంది, ఆ ఫార్ములా అర్థమై నేనే ఒక పది రూపాయలు ఎక్స్ట్రా, యాభై రూపాయలు అరవై రూపాయలు వాట్ ఎవర్ అలా ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. చాలా అంటే కంపాషన్, అదేంటి ఉదార గుణం అంటారు అనమాట. ఉదార గుణం అంటే అడిగిన దానికన్నా ఒక రూపాయి ఎక్కువ ఇవ్వడం ఉదార గుణం, చాలా గొప్ప లక్షణం అన్నమాట. అది ఉత్తమ పురుషుని లక్షణాల్లో ఒకటి. ఓకే, శ్రీరాముడికి అరవై నాలుగు ఉత్తమ పురుషుల లక్షణాలు అని ఉంటాయన్నమాట, అవి కూడా చూడండి అందరూ. ఓకే, సో అయితే అలా అనమాట. మనం అంటే మనం మనం మారితే, మనం నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు కదా, అలానే మనసు మారితే మనసు మంచిదైతే ప్రపంచం అంతా విశ్వం అంతా మంచే జరుగుతుంది, మన జీవితం అంతా స్మూత్ ఫ్లో వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే అందరి గురించి అందరూ మంచిగా ఉండాలి కదా, అందరూ మంచిగా ఉండాలి ఎప్పటికప్పుడు ఫీల్ అవుతూ ఉంటాం. అలాంటి మన ధ్యానం లోపల అలాంటి శక్తి అలా వెళ్తూ ఉంటుంది అనమాట. అందరికీ బ్లెస్సింగ్స్, అందరూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఎప్పుడు బాగుండాలి. ఆ కంటి చూపు లోపల అది మారిపోతుంది అనమాట. నరదృష్టి అంటారు, గుర్తుందా మీకు తెలుసా?
నరదృష్టి అంటే ఏంటంటే ఎక్కడైనా కానీ దిష్టి తగ్గుతుంది అంటుంటారు. ఇప్పుడు మన ఇంటి ఎదురు, మనకి రోడ్డుకి ఎదురుగా ఇల్లుంటే ఆ ఇల్లుని చూస్తే వాళ్ళు, ఆ ఇల్లు ఏంటి ఇది ఎంత బాగుంది, చా నాకు లేదు వీళ్ళ ఇల్లు చాలా బాగుంది, ఇట్లా ఉండే ఎందుకుంటారు అనుకో రకరకాల మామూలు మనుషులు అంటే ఆ థాట్స్ ఎలా ఉంటాయంటే వీళ్ళకి ఎందుకు ఉంది, నాకెందుకు లేదు, వీళ్ళకి ఉండకుండా ఉండాలి, అలా రకరకాల థాట్స్ ఉంటూ ఉంటాయి అన్నమాట. అందుకే నరదృష్టి అనే ఒక కాన్సెప్ట్ పెట్టారు. కానీ మన దృష్టి ఎలా మారుతుందంటే వాడికి ఒక మంచిది ఉంటే చాలా బాగుంది, బాగుంది ఇల్లు బాగుంది, చాలా అలానే అందరూ ఆనందంగా ఉండాలి, వెరీ గుడ్ అని మన లోపల నుంచి ఒక గొప్ప బ్లెస్సింగ్ రావాలి. అలా వస్తూ ఉంటుంది. కాకపోతే మళ్ళీ చేసుకుని అడ్జస్ట్ చేసుకోండి, మీరే ట్యూన్ చేసుకోండి. ఎప్పుడు ఎవరిని చూసినా కానీ ఓకే, అది వాళ్ళని చూసినప్పుడు మన లోంచి ఒక బ్లెస్సింగ్ వెళ్తూనే ఉండాలన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీ ఇంటికి ఒక గెస్ట్ వచ్చారు, లేకపోతే మీరే ఒకళ్ళ ఇంటికి వెళ్ళారు, మీరే ఒకరి ఇంటికి వెళ్ళారు, వెళ్తే మీకు ఆకలిగా ఉంది, కానీ వాళ్ళకి కొంచెం వాళ్ళకి ఆ టైంలో కొంచెం అన్నం ఉంది, సరే మీకు పెట్టకుండా తినేస్తున్నారు అనుకో, అప్పుడు ఏంటి అదే తినేసిన తర్వాత తర్వాత చూద్దాం మళ్ళీ ఏదన్నా ఏదో వాళ్ళు మీరు మీరు అనుకోకుండా ఇలా సడన్గా అటువైపు వెళ్తుంటే కనిపించింది వాళ్ళు తాక్కుని తినేస్తున్నారు ఏదో వాటెవర్. అప్పుడు ఏంటి ఇలా ప్రతి ప్రతి చిన్న సిచ్యువేషన్లో కూడా మన కంటి చూపులో మనం చూస్తూ సంతోషంగా ఉండండి మీరు. ఎటువంటి సిచ్యువేషన్లో కూడా అరే వీళ్ళు వాళ్ళ లోపల తప్పులు ఎంచితే తప్పులు ఎంచువాడు తన తప్పులు ఎరగడయ్యా అనేది ఆ కాన్సెప్ట్ వేరు. అవి అవి దానికన్నా నెక్స్ట్ కాన్సెప్ట్స్ అంటే అందరి లోపల ఆ భగవంతుడి తత్వం చూడడం అనమాట. ఎంత చూస్తే మనకి ఎంత పాజిటివ్ చూస్తే అంత గొప్ప వాళ్ళు అవుతుంటాం. ఎంత తప్పులు చూస్తుంటే మన ఫ్రీక్వెన్సీ అంత తక్కువ అయిపోయి మనం కూడా ఆ మిస్టేక్స్ని కానీ ఆ నెగిటివిటీని అట్రాక్ట్ చేస్తున్నాం అనమాట. కాబట్టి చక్కగా చూసుకోండి, చక్కగా ఎవరి లోపలైనా మీరు గుర్తుంచుకో, మీ ప్రపంచం లోపల అందరు మీ మైండ్ లోపల ఇప్పుడు ఉన్న వాళ్ళందరి లోపల పాజిటివ్సే తీసుకోండి. ఎవరి గురించి నెగిటివ్గా మాట్లాడితే ఏంటంటే వాడి కర్మ బ్యాడ్, నెగిటివ్ కర్మ, బ్యాడ్ కర్మస్ అన్ని మనము తీసుకుంటున్నట్టు అనమాట. అంటే అక్కడ జ్ఞానము లేకుండానే మనం నెగిటివ్గా మాట్లాడుతున్నాం. ఫస్ట్ థింగ్ జ్ఞానం లేకుండానే వేరే వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడుతున్నాం. కాబట్టి అక్కడ ఆ జ్ఞానం రావడానికి వాడి యొక్క బ్యాడ్ కర్మాస్ ఏవైతే ఉన్నాయో చెడు కర్మలు మనకు వస్తాయి అన్నమాట. చెడు కర్మ అంటే శిక్ష కాదు, శిక్షణ అనమాట. శిక్షణ, ట్రైనింగ్, దాన్ని బట్టి మళ్ళీ మనం ఎదుగుతాం అనమాట. ఈ విధంగా ఇది ఒక సైన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఈ విధంగా మనం మెడిటేషన్ వల్ల ఆనందం పెరగడము, ఆనందం పంచడము, అంటే దీన్ని ఏమంటారు కళ్యాణ మిత్ర అంటారు అనమాట. అందరూ బాగుండాలి ఎప్పుడు అని, ఎప్పుడు అందరు మన చూపు లోపల అది మారు మారడం అనేది దానిపైన ఫోకస్ చేసుకొని వర్క్ చేసుకోండి. అందరికీ ధ్యాన ప్రచారం చేయడానికి మనం ఎంతో కరుణతో, ఎంతో పొంగి పొర్లే హృదయంతో మనం చేస్తుండండి. అలానే దానగుణం కూడా చాలా గొప్ప విషయం my dear friends. దానగుణం అనేది ఎంత వీలైతే, అందుకే నేను ఈ కోర్స్కి ఏది ఫీ అని కూడా చెప్పలేదు, డొనేషన్ చేయాలంటే చేయండి అని చెప్పాను. ఓకే, అది చూ సో అదేంటంటే ఒకసారి బుద్ధుడికి అశోకుడు, అసలు అశోక చక్రవర్తి ఎలా అయ్యాడో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. అశోకుడు ఒకరోజు తను పదేళ్ల పిల్లవాడుగా ఉన్నప్పుడు బుద్ధుడికి బుద్ధుడు అటువైపుగా వస్తున్న చూశాడు. అశోకుడు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి అనిపించింది ఆ టైంలో. ఏమి ఇవ్వగలను, తను పేదవాడు, పేద బాలుడు, అప్పుడు ఏమి ఇవ్వడానికి లేదు, తన దగ్గర తినడానికి ఏమి లేదు అతనికి, అతనే పస్తులుంటూ బుద్ధుడికి ఇచ్చే స్తోమత కూడా లేదు. కాకపోతే ఇవ్వాలని సంకల్పం ఉందన్నమాట.
అందుకే అదంటే అడుగుతారు, బుద్ధ నేను ఒకటి నీకు ఇవ్వాలనుకుంటున్నా అంట. ఆ ఇవ్వు అని బుద్ధుడు భిక్ష భిక్ష గిన్నె ఏ ఎవరు వచ్చినా భిక్ష గిన్నె పెడతారన్నమాట. పట్టినప్పుడు అశోకుడు అక్కడ ఉన్న ఒక రెండు ఒక రెండు ఒక గుప్పెడు మట్టిని అనమాట, గుప్పెడు రెండు గుప్పెల మట్టిని తీసుకుంటాడు. మట్టిని తీసుకుని మరి బుద్ధుడు six feet height, six feet కన్నా ఇంకా ఎక్కువ హైట్ అనుకుంటా, అంత హైట్ ఉండి అలా అలా భిక్ష ఇలా పట్టుకున్నాడు అనేసి అశోకుడు అంటే చిన్న పిల్లవాడు, మరి ఐదేళ్ళు పదేళ్ళు మరి ఎంత చిన్న పిల్లవాడు, ఇంకో ఫ్రెండ్ని పిలుస్తాడు, ఇలా రా రా అని పిలుస్తాడు. పిలిచేసి ఆ ఫ్రెండ్ భుజాల మీద ఎక్కుతాడు అనమాట. ఎక్కి ఈ ఈ మట్టిని అతని బుద్ధుడి యొక్క భిక్ష పాత్రలో వేస్తాను. వేసేటప్పుడు అనుకుంటా అన్నమాట, మట్టి వేస్తున్నాను అనుకుంటాను నేను, చక్కగా నాకు చ ఎంత ఫీలింగ్ ఎలా వేస్తా అంటే, ఎంత ఆనందంగా వేస్తా అంటే, ఒక చక్రవర్తి బంగారం వేసేటప్పుడు ఎంత ఆనందంగా వేస్తాడు, బంగారమే కనుక దానం చేసేటప్పుడు అలా అనమాట. బంగారం చేసినంత ఆనందంగా అంత ఆనందంగా చేస్తాడు ఎప్పుడైతే దానం చేస్తాడో ఆ మట్టిని, అంతే. అదే బ్లెస్సింగ్స్. చాలా ధర్మం అనేది అంటే ఒక ఎన్లైటన్ పర్సన్, ఒక స్పిరిచువల్ పర్సన్స్కి దానం చేయడం అనేది ఎంతో గొప్ప విషయం అన్నమాట. అది బుద్ధుడికి యూస్ఫుల్ కాకపోవచ్చు ఆ మట్టి, బుద్ధుడు మట్టి తినకపోవచ్చు, తను తినేది అన్నమే అయి ఉండొచ్చు. కానీ ఏమైందంటే అది ఒక గొప్ప బ్లెస్సింగ్గా, వరంగా మారి అది అశోకుడు అశోక చక్రవర్తి అయ్యేలా చేసింది. అలానే కింద అశోకుడు ఎక్కినందుకు, ఎక్కితే కింద ఉంటాడు కదా, కింద నుంచున్నాడు కదా, అతను భుజాల మీద ఎక్కాడు కదా, అతనికి కూడా గొప్ప రాజుగా, గొప్ప చక్రవర్తి, గొప్ప గొప్ప జన్మ తీసుకుంటారు అనమాట అలా. ఓకేనా ఫ్రెండ్స్? అలా ఒక ఎన్లైటన్ పర్సన్తో కాంటాక్ట్లోకి రావడమే అనేది ఒక మన జన్మ అంతా కూడా చాలా టర్నింగ్ పాయింట్ అనమాట. జస్ట్ ఒక కంటి చూపుతో చూడడమే ఒక గొప్ప విషయం అయితే, వాళ్ళ వాళ్ళ మాటలు వినడం కానీ, వాళ్ళు చెప్పిన ప్రాక్టీసెస్ చేయడం కానీ చేస్తూ ఉంటే కొంత అంటే చూస్తూ ఉండండి మీరు. చా చాలా మంది ట్రాన్స్ఫర్మేషన్ అనమాట, లైఫ్ అంతా కూడా మారిపోతూ కొన్ని వందల వేల లక్షల జన్మ లోపల కావాల్సిన ప్రగతి అంతా కూడా ఒక నెల లోపల లేకపోతే పది రోజుల లోపల అలా అయిపోతుంటుంది. ఎందుకంటే కొంచెం నేను చెప్పింది వినడం, ప్రాక్టీస్ చేయడం అనమాట, అది చేస్తూ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా?